కుటుంబ నియంత్రణ అనగానేమి? ఇప్పుడు మనం చెప్పుకున్న సబ్జెక్టు కుటుంబ నియంత్రణ. కుటుంబ నియంత్రణ అనగానేమి? కోరుకున్నప్పుడు సంతానం పొందడం. కుటుంబ నియంత్రణ కోరుకున్న అర్హులైన దంపతులు ఎవరు? వివాహ స్త్రీ వయసు 15 నుండి 44 సంవత్సరాల లోపు, భర్తతో కాపురం చేస్తున్న దంపతులు అందరూ. కుటుంబ నియంత్రణ కార్యక్రమం భారతదేశంలో ఏ సంవత్సరంలో ప్రవేశపెట్టారు? 1952. కుటుంబ నియంత్రణ ఏ పరిస్థితులపై ఆధారపడి ఉన్నది? ఎక్కువగా సంతానము, ఆర్థిక కారణాలు, ప్రభుత్వ కార్యక్రమం. కుటుంబ నియంత్రణ కార్యక్రమ లక్షణము జనన రేటు తగ్గించుట. కుటుంబ నియంత్రణ కార్యక్రమంలోని అంశాలు: బిడ్డల మధ్య ఎడం, మాతా శిశు సంక్షేమ, గృహ నిర్వహణ, అంధత్వము ఇవన్నీ తగ్గించుట. కుటుంబ నియంత్రణ నుండి కుటుంబ సంక్షేమ కార్యక్రమంగా మారిన సంవత్సరం 1977. జాతీయ జనాభా విధానం రూపొందించిన సంవత్సరం 1976. ప్రపంచ జనాభాలో మొదటి స్థానం గల దేశం చైనా. చట్ట ప్రకారం అమ్మాయి వివాహ వయసు 18 సంవత్సరాలు. చట్ట ప్రకారం అబ్బాయి వివాహ వయసు 21. 1000 జనాభాలో కల్లా అర్హులైన దంపతుల సంఖ్య 160 నుండి 170. అర్హులైన దంపతులు రిజిస్టర్ ఎన్ని సంవత్సరాలకు ఒకసారి సేకరించాలి? సంవత్సరంకి ఒకసారి. ఫలదీకరణం ఎక్కడ జరుగును? ఫెలోపియన్ ట్యూబ్లో. గర్భ నిరోధక పద్ధతులు ఎన్ని రకాలు? రెండు రకాలు: తాత్కాలిక పద్ధతులు, శాశ్వత పద్ధతులు. స్త్రీలకు తాత్కాలిక పద్ధతులు ఏవి? ఐయుడి, ఓరల్ పిల్స్, క్రీములు, జెల్లీలు. స్త్రీలకు శాశ్వత పద్ధతి ఏది అంటే ట్యూబెక్టమీ. పురుషులకు తాత్కాలిక పద్ధతి నిరోధు. పురుషులకు శాశ్వత పద్ధతి వెసెక్టమీ. కృత్రిమ పద్ధతులను వాడుటకు ఏ దంపతులు ఇష్టపడతారు? సురక్షిత స్త్రీలలో యవ్వన దశలో ఉండేటప్పుడు పురుషులు కూడా. ఏ పరిస్థితుల్లో గర్భము నిరోధించవచ్చు? పురుష బీజకణము స్త్రీ అండమును చేరినప్పుడు, ప్రతి నెల అండం విడుదల కానప్పుడు, ఆ అండము గర్భాశయం లోపల గోడకు అంటుకొని ఉన్నప్పుడు. ఐయుడి అంటే ఇంట్రా యూరిన్ డైవర్స్. ఐయుడి ఏ పదార్థంతో తయారు చేయబడినది? పాలిథిన్. ఐయుడి ఉన్న రాగి తీగ పదార్థము చేయబడినది. ఐయుడి ఎప్పుడు అమర్చారు? 1976. కాపర్ టీ గర్భాశయం ఎంతకాలము ఉండవచ్చును? 3 సంవత్సరాలు. లూపు వలన గర్భధారణ ఏ విధంగా ఉండును? ఫలదీకరణం చెందిన అండము గర్భాశయంలో నిలువ నియ్యదు. ఓఆర్ఎల్ పిల్స్ ఎప్పటి నుండి మొదలుపెట్టారు? బహిష్ట అయిన 5వ రోజు నుండి. ఓఆర్ఎల్ పిల్స్ వలన గర్భము ఎలా నివారించవచ్చును? వీర్యకణం చంపుట వలన.